Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరికి కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక చిన్న అప్డేట్ అండి. రీసెంట్గా మా హోమ్ టూర్ చూపించినప్పుడు మీకు ఈ బాల్కనీ ఒకటి చూపించాను కదా, ఇది ప్లెయిన్గా ఉంటుంది. దీన్ని ఎలా మార్చాను అనేది మీకు ఈరోజు చూపిస్తాను. ఇది మొత్తం ఇలా సగం లెక్క గ్రిల్స్ వచ్చేసి సగం ఒక 3 ఫీట్ వరకు కింద ఇట్లా వైట్ గోడ ఉంటుందండి. మనము మొక్కలు పెట్టుకుంటే వైట్ గోడ అంతా కూడా కొంచెం కలరు మారేటట్టు అనిపించింది నాకు. కొన్ని రోజులు అలా పెట్టాను, అంటే తర్వాత మార్చేసాను అనమాట. ఇదిగోండి, ఇలాంటి షీట్ ఒకటి తీసుకొని నేను ఇప్పుడు ఆ గోడనైతే మార్చేసాను. ఇది నాకు కింద టైల్స్కి కొంచెం దగ్గరగా ఉండేటట్టు తీసుకున్నానండి. మనకి మరీ డార్క్ కలర్ కాకుండా ఇలా బ్రిక్స్ డిజైన్ వచ్చేటట్టు అన్నమాట, ఇటుకల డిజైన్ వస్తుంది కదా, అలాంటి డిజైన్ షీట్ ఇది. వాల్ స్టిక్కరు అమెజాన్లో తీసుకున్నాను. మనకి 200 నుంచి ఉందండి దీన్ని. ఇదైతే నేను 10 to 15 meters ఉండేటట్టు తీసుకున్నాను అనమాట. 400 పడింది. ఇప్పుడు దీన్ని మనము మామూలు పేపర్ లాగేనండి, వెనక సైడ్ ఒక పేపర్ ఉంటుంది, అది తీసేసుకొని మనము గోడకి స్టిక్ చేసుకోవాలి. ఈ మొక్కలకి ఇదైతే బాగా మ్యాచ్ అవుతుందని చెప్పి నేను ఈ తీసుకున్నాను అనమాట, ఈ డిజైను. ఇదిగోండి, ఇలా ప్లెయిన్గా ఉంటుంది అనమాట. ఈ మొక్కలు పెట్టినప్పుడు ఏంటంటే ఆ మొక్కలన్నీ కూడా గోడకి తగులుతూ కొంచెం కలరు మళ్ళీ పాడైద్దేమో, గోడ ఆకులు కలర్స్ అన్నీ కూడా మురికి పట్టినట్టు అలా పాడవుతుంటుందేమోనని చెప్పి అలా కాకుండా ఉండడం కోసం ఈ స్టిక్కర్ అయితే తీసుకున్నాను నేను. ఇది అంటించడం కూడా ఈజీయేనండి. ఇలా పెట్టుకొని మనము వెనక కొంచెం పేపర్ లాగా ఉంటుంది, అది లాగుతూ స్లోగా, అంటే ఒకేసారి మొత్తం పేపర్ తీసేసి కాకుండా స్లోగా కొంచెం కొంచెం తీసుకుంటూ మనము దీన్ని స్టిక్ చేసుకుంటూ రావాలి. రేటు తక్కువ, మనకి బాగానే పనిచేస్తుందండి. కొన్ని రోజులైతే పనిచేస్తుంది అనిపించింది నాకు. ఇదిగోండి, ఇలా కొద్ది కొద్దిగా లాగుతూ అంటిస్తూ ఉండాలి. ఒకేసారి లాగామంటే అది ఫోల్డ్ అయిపోయి అంటుకుపోతుందండి. అలా కాకుండా ఇట్లా అయితే ఈజీగా ఉంది మనకి. కొంచెం ఒక చేత్తోటి అలా ప్రెస్ చేస్తూ మళ్ళీ కొంచెం లాగుతూ దీన్ని అయితే స్టిక్ చేయాలి. ఒకళ్ళకైతే కష్టంగా అనిపించిందండి నాకు, ఎందుకంటే సేమ్ మనమే ఒక చేత్తోటి లాగుతూ ఒక చేత్తోటి అలా చేస్తూ ఉన్నా కానీ కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఇంకొక మైనస్ ఏంటంటే ఈ లెంత్ చూసి నేను ముందే పేపర్ని కట్ చేసేసాను. అలా కట్ చేయకుండా ఉంటే ఈజీగా అనిపించింది. ఇదిగోండి, ఎంతవరకు కావాలో అంతవరకు ఆ లోపల పేపరు వైట్ పేపర్ లాగేసుకొని అప్పుడు కట్ చేసుకుంటే మనకి ఈ క్లాత్ స్టిక్ అనేది కరెక్ట్గా అంటుకుంటుంది.
పేపర్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట కొలతకి. అలా కాకుండా మనము ముందే కట్ చేసుకోవటం కానీ, లేకపోతే పేపర్ తోటి మొత్తం పేపర్ ఒకేసారి లాగేసి అంటించినా కానీ కరెక్ట్గా అయితే రావట్లేదు. ఇదిగోండి, ఇలా చివరి దాకా కింద ఫ్లోర్ దాకా అయితే నేను అంటిస్తున్నాను. మనము చాలా కలర్స్ ఉంటాయండి, మనకు మ్యాచింగ్ అయ్యే కలర్స్ ఫ్లోర్కి కానీ, పక్కన వాల్స్ ఉంటే వాటికి కానీ, లేకపోతే మొక్కలకి కానీ మ్యాచ్ అయ్యేటట్టు తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఇటుకల కలరు, అలాగే ఇటుకల డిజైన్, అంటే గోడ ఇలా ఇటుకలతో కడితే ఎలా ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఇక్కడ కలరు కుండీలు కూడా మ్యాచ్ అయ్యేటట్టు తీసుకున్నాను. ఇంక నాకు ఒక్కదానికి వల్ల కావట్లేదని చెప్పి మా అమ్మాయిని కూడా పిలిచానమాట. తను ఇంట్లో ఉంటే ఒకసారి హెల్ప్ చేద్దుగాని రమ్మ అంటే వచ్చింది. తను ఉంటే ఈజీగా అయిపోతుందండి, ఇద్దరం ఉంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఒకళ్ళు రెండు చేతులతోటి అలా కింద పేపర్ లాగేస్తూ ఉంటే పైన చేతితోటి అలా ప్రెస్ చేసుకుంటూ వచ్చేయచ్చు. గోడకి కాబట్టి ఈజీగా స్టిక్ అవుతుంది. కొంచెం చూసుకోవాలి, ఫోల్డింగ్ అవుతుందా, ఎక్కడన్నా ఫోల్డింగ్ అవుతుందా ఏంటి అనేది చూసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఇంకా మనము రెంటెడ్ హౌస్లో ఉన్న, ఓన్ హౌస్లో ఉన్నా కానీ మనకి ఇష్టంతో మొక్కలు పెట్టుకుంటాం కానీ గోడలు పాడవుతే చూడటానికి బాగుండవు కదండి. అది ఏ హౌస్ అయినా కానీ రెంట్ హౌసా ఓన్ హౌసా అన్నది కాదు ముఖ్యం, అక్కడ గోడ ముఖ్యం. గోడ పాడవకుండా నేనైతే ఇలాంటిది స్టిక్ చేస్తున్నాను. ఇదిగోండి, పైన అంతా కూడా మళ్ళీ ఒకసారి సరి చేస్తూ, వన్స్ ఒకసారి ఇది అంటించిన తర్వాత మళ్ళీ తీసి అంటించడానికైతే కుదరదండి, ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది ఎక్కడికక్కడ. అందుకని చెప్పి మనము ముందే జాగ్రత్తగా తీసుకొని అంటిస్తూ ఉండాలి. ఇది టైం కూడా ఏమీ ఎక్కువ తీసుకోదండి, కాకపోతే కొంచెం అవన్నీ అటు ఇటు జరుపుకుంటూ మేము అంటిస్తూ ఉండేటప్పటికి కొంచెం టైం అయితే తీసుకుంది. మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే కొంచెం చీకటి పడిపోయింది అనమాట. పైన గోడకి కూడా అంటించాము, అంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది ఈ గోడ, పైన ఉన్నదాని మీద నుంచి కూడా కిందకి అంటించేసాను అనమాట. మనకి వాల్ సైజుని బట్టి ఇది అంటించుకోవచ్చండి. డిజైన్ కూడా మనకి నచ్చింది తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట ఈ స్టిక్కర్స్లో. మనకి ఫ్లవర్ డిజైన్ కావాలన్నా, టైల్స్ డిజైన్ కావాలన్నా, కొంచెం వైట్ మీద డిజైన్ అయినా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నాకు మ్యాచ్ అయ్యేటట్టు, అంటే కింద కుండీలకి కానీ కింద ఫ్లోర్కి కానీ అలా మ్యాచ్ అయ్యేటట్టు ఈ డిజైన్ అయితే తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొంచెం మారుస్తూ అటు ఇటు జరుపుతూ ఇదిగోండి ఇట్లా ఉంటుందండి. అన్నీ పెట్టేటప్పుడు ఇలా ఉందన్నమాట స్టార్టింగు. దాన్ని ఏంటంటే కొంచెం కొంచెం ఒకేసారి మొత్తం జరిపి అయితే పెట్టలేదు, కొంచెం ఒక రెండు కుండీలు పక్కకి జరుపుతూ అది మళ్ళీ అంటిస్తూ ఉన్నాం అనమాట. మొత్తానికి ఫైనల్గా అంటించేసాను. ఇదిగోండి, అంటించేసి ఇంకా కుండీలన్నిటిని అయితే అలా గోడ పక్కకి జరిపేశాను.
ఇప్పుడైతే చూడటానికి చాలా బాగుందండి వాల్ కూడా. మొక్కలన్నీ కూడా ఇలా పెద్దవి బ్యాక్ సైడ్కి, చిన్నవి ముందు సైడ్కి పెట్టుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే కొన్ని అయితే హ్యాంగ్ చేశాను, ఒక 3-4 కుండీస్ అయితే ఇదిగోండి చిన్న చిన్నవి ఇట్లా హ్యాంగ్ చేశాను అనమాట. ఇందులో వచ్చేసి పచ్చిమిరపకాయలండి ఒక 3-4 అయితే ఉన్నాయి. జస్ట్ మీకు చూపిస్తూ ఉన్నాను. చిన్న మొక్కలేనండి, ఎక్కువ కుండీలు అయితే లేవన్నమాట, కొన్నే ఉన్నాయి. ఇదైతే తోటకూర చల్లాను, ఇప్పుడే మొలకలు అయితే అన్నీ వచ్చేసాయి. చిన్నవి జస్ట్ ఒక 4-5 డేస్ అవుతుందన్నమాట ఈ తోటకూర చల్లి. ఇంకా కొన్ని మెంతులు అలాగే ఆకుకూరల వరకు అయితే పెట్టాను, ఎక్కువ లేవు. ఇది వంగ చెట్టు, కొన్ని అయితే పెట్టేశానండి. ఫైనల్గా ఇదిగోండి గోడ అయితే ఇలా ఉందన్నమాట. బాల్కనీ టోటల్గా ఇలా సర్దేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. మీకు ఈ వాల్ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఏ కలర్ అయితే సూట్ అవుతుందో కూడా కామెంట్ చేస్తే కుదిరితే నెక్స్ట్ టైం కూడా అది ట్రై చేస్తాను. అంటే ఇది మనకి ఒక 5-6 మంత్స్ ఉన్న తర్వాత ఏమైనా ఊడిపోద్దేమో, ఎండకి తెలియదు కదా, అప్పుడు మళ్ళీ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది, అప్పుడు ట్రై చేస్తాను.